కాంగ్రెస్ ప్రభుత్వంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. కేసీఆర్ బాటలోనే కాంగ్రెస్ నడుస్తోందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తోందన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండూ మోసపూరిత పార్టీలు అంటూ ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే పరిస్థితి లేదు అన్నారు కిషన్ రెడ్డి.
గతంలో ఏ రకంగానైతే టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ ఇతర పార్టీల గుర్తుల మీద గెలిచినటువంటి వాళ్ళను నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చి చట్టాలను పాతర చేసి ఆయన ఏ రకంగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించారో, ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని కేసీఆర్ అవహేళన చేశాడో, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా కేసీఆర్ బాటలోనే రేవంత్ రెడ్డి ప్రయాణం చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి కూడా ఇతర పార్టీల నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకొని కనీసము ఈ రోజు వరకు కూడా శాసనసభలో బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచినట్టు ప్రచారం చేస్తూ డాక్యుమెంట్లో చూపిస్తూ మరొక దిక్కు వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేయించేటువంటి అవకాశం కల్పించినటువంటి అనైతికత ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహారం చేస్తూ ఉంది. కాబట్టి రెండు పార్టీలు కూడా మోసపూరితమైనటువంటి పార్టీలే, ఈ రెండు పార్టీలు కూడా అవినీతి పార్టీలే.